కుత్బుల్లాపూర్ నియోజకవర్గం జీడిమెట్ల పోలీస్ స్టేషన్లో బాలనగర్ ఏసీపీ విలేకరుల సమావేశం. Quthbullapur M L A K P Vivek M L A camp ఆఫీస్లో సిస్టమ్ ఆపరేటర్గా పనిచేసిన హరిబాబు అరెస్ట్. డబుల్ బెడ్రూమ్లు ఇప్పిస్తానని చెప్పి పేదల నుంచి లక్షల రూపాయలను హరిబాబు వసూలు చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. జీడిమెట్ల పోలీసులకు రమేష్ అనే బాధితుడు ఫిర్యాదు చేశాడు. బోడిమిశెట్టి హరిబాబుపై కేసు నమోదు చేసిన జీడిమెట్ల పోలీసులు ఈ స్కాములో ఎనభై మూడు మంది బాధితులు ఉన్నట్లు, వారి నుండి ఎనభై నాలుగు లక్షల వరకు వసూలు చేసినట్లుగా పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో తెలిపిన బాధితులు హరిబాబును అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించామని, ఇదే డబుల్ బెడ్రూమ్ల స్కామ్లో మరో వ్యక్తి గడ్డం శ్రీధర్ ముదిరాజ్పై కేసు నమోదు చేసినట్లు బాలానగర్ ఏసీపీ వెల్లడించారు.
తారీఖు రోజు తైలం రమేష్ అని గిరినగర్ నివాసి జీడిమెట్ల పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్లో సారాంశం ఏంటంటే, బొదిమిశెట్టి గిరిబాబు అని సారీ బొదిమిశెట్టి హరిబాబు అని అతను కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ చింతల్లో గత పది సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాడని, ఆ పనిచేసే క్రమంలో వీళ్ళు మీకు డబుల్ డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తారని చెప్పేసి ఈ కంప్లైంట్ దగ్గర నుండి ఒక లక్ష రూపాయలు తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఆ డబుల్ బెడ్రూమ్ ఇప్పించలేదు. ఎన్నిసార్లు అడిగినా కూడా డబుల్ బెడ్రూమ్ ఇప్పించడం కా ఇప్పించకపోవడం కాకుండా ఆ తన డబ్బులు కూడా తిరిగి ఇవ్వలేదు. తనలాగా ఇంకొక ఎనభై మూడు మందిని కూడా ఇతను మోసం చేసి ఒక ప్రతి ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు తీసుకున్నట్టు మాకు ఇతను కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్ మీద జీడిమెట్ల ఎస్హెచ్ఓ గారు మల్లేష్ గారు ఇమీడియట్గా కేసు నమోదు చేసుకొని ఆ దర్యాప్తు చేపట్టడం జరిగింది. ఈ దర్యాప్తులో భాగంగా మేము ఇమీడియట్గా ఒక ఎనిమిది మంది విక్టిమ్స్ను అంటే బాధితురాలను దీంట్లో ఎగ్జామ్ చేసి వాళ్ళ స్టేట్మెంట్స్ రికార్డు చేయడం జరిగింది. అదేవిధంగా కొంతమంది డబ్బులు డైరెక్ట్గా ఇస్తుంటే కూడా ఆ వీడియో రికార్డింగ్స్ కూడా మేము కలెక్ట్ చేసుకోవడం జరిగింది. అన్ని ఆధారాలు సేకరించిన తర్వాత ఈరోజు మూడు గంటలకు ఈ బొదిమిశెట్టి హరిబాబును అతని ఇంటి వద్ద ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి అతని ఇంటరాగేషన్ రిపోర్ట్స్ రా రాసుకొని అతని యొక్క సెల్ ఫోన్, ఈ నేరంలో ఉపయోగించిన సెల్ ఫోన్ కూడా సీజ్ చేయడం జరిగింది. అతని ఇంటరాగేషన్ తర్వాత మనకు బాధితులు చెప్పే ఏంటంటే, అతను ఒక ఈ మధ్యనే ఒక ఇల్లు భూమిరెడ్డి నగర్లో ఇల్లు కట్టుకున్నాడని, ఆ ఇల్లు కట్టుకోవడానికి ఈ మోసం చేసిన డబ్బులు కూడా అందులో ఈ హరిబాబు పెట్టుకున్నాడని చెప్పేసి వాళ్ళు ఆరోపించడం జరుగుతుంది. ఒకవేళ నిజంగా మా విచారణలో ఆ విధంగా తెలితే ఆ ఇల్లును కూడా మేము సీజ్ చేయడం జరుగుతుంది. కోర్టుకు ఆ ప్రాపర్టీ కూడా హ్యాండ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ కేసులో వీళ్ళే కాకుండా ఇంకెవరైనా బాధితులు ఉన్నా కూడా రావాలని చెప్పి ముందుకొచ్చి మాకు స్టేట్మెంట్ ఇవ్వాలని చెప్పి విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది. అయితే ఈ కేసులో ఇతను ఈ హరిబాబుతో పాటు ఇంకెవరైనా పాత్ర ఉందా అనేది కూడా పూర్తిగా మేము విచారించి లోతుగా దర్యాప్తు చేసి చర్యలు తీసుకుంటాం.
ఎమ్మెల్యే
మనకి ఇప్పటివరకు ఏం రాలేదు. అందుకనే ఇతను పైన ఎవరున్నారా, కింద ఎవరున్నారా, అన్ని అన్ని ర్యాంకులలో కూడా అన్ని విధాలుగా లోతుగా విచారించి చర్య తీసుకుంటాం.
ఎమ్మెల్యే కార్యాలయం
మాకు ఇప్పటివరకు అలాంటి ఏమి రాలేదు ఇన్ఫర్మేషన్, ఇన్పుట్స్. మంది బాధితులు అని చెప్పి మనకు దర్యాప్తులో చెప్పారు. అందులో ఒక ఎనిమిది మంది విక్టిమ్స్ ఆల్రెడీ మనకు ముందుకు వచ్చి స్టేట్మెంట్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ ప్రతి మనిషి దగ్గర కూడా ఒక లక్ష రూపాయల చొప్పున తీసుకున్నట్టు. ఇంకా మిగతా బాధితులు బాధితులను కూడా కలెక్ట్ చేసి వాళ్ళని కూడా ఎగ్జామ్ చేస్తారు.
సార్ ఇదే
సార్, ఇంకేమైనా కేసులు ఉన్నాడు సార్? ఇంకేమన్నా డబుల్ బెడ్రూమ్ కాకుండా ఇంకేమన్నా ఎమ్మెల్యేకి పనులు చెప్పారు, నేను అనుకున్న సహాయం చెక్కులు?
ఒకసారి మళ్ళీ ఎంక్వైరీ చేయాలి. మన నా దృష్టిలో అయితే అదేం రాలేదు.
ఏ ఇయర్ లో జరిగింది సార్ ఇది? ఈ ఇన్సిడెంట్ ఏ ఇయర్ లో జరిగింది?
ఇది వాళ్ళు ట్వంటీ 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 త్రీలో అని చెప్తున్నారు.
Twenty twenty three. Sir, ఇదే ఫ్రాడ్ కేసు నిన్న కూడా ఆ, బాగా
అవును, శ్రీధర్ అనే మల్లేశ్వర్ అనే ఒక అమ్మాయి కంప్లైంట్ చేసింది. దాని మీద కూడా కేసు నమోదు చేసుకోవడం జరిగింది జరిగింది దాన్ని కూడా దర్యాప్తు చేపడతాం.
అదెంతమంది బాధితులు?
దాదాపుగా వంద మంది బాధితులు అని చెప్తున్నారు.
టోటల్ ఎంత స్కామ్ అయింది సార్? రెండు విభాగాలు.
ఇంకా పూర్తిగా విచారిస్తే కానీ తెలియదు. ఇప్పుడే ప్రాథమిక దశలో ఉంది కదా.
అంటే గతంలో
ఫస్ట్ దాంట్లో ఎనభై మంది అంటే ఎనభై లక్షల పైసలు.
అందరు బాధితులు వచ్చి మాకు చెప్తే మాత్రం అది ఎనభై లక్షలు అవుతుంది.
లక్ష వాళ్ళకు.
ఇలా ఎవరిని కూడా నమ్మి మోసపోవద్దు. ఎందుకంటే ఏదైనా ప్రభుత్వ పరంగా ప్రభుత్వమే చేస్తుంది. మధ్యవర్తులు, దళారులు, లేకపోతే ఎవరి పాత్ర ఉన్నా ఇది కరెక్ట్ కాదు.
ముఖ్యంగా ఎమ్మెల్యే దగ్గర ఉన్న వాళ్ళ.